మల్కాజిగిరి పార్లమెంటు ప్రచారంలో భాగంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా ఈరోజు హెచ్ఎంటి గ్రౌండ్లో పొద్దున 6 గంటలకు రావడం జరిగింది. ఇక్కడ వేలాది మంది వాకర్స్ కావచ్చు, యోగాలో పాల్గొనే వాళ్ళు కావచ్చు, క్రికెట్ ప్లేయర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒకటే అంటున్న మాట, ఈ దఫా మోడీ గారినే గెలిపిస్తాం, మల్కాజిగిరి పార్లమెంట్ సీట్లో ఈటల రాజేంద్రనే గెలిపించుకుంటాం, మీ గురించి ఉద్యమంలో చూసినాం, మంత్రిగా చూసినాం కాబట్టి మీరు మా గురించి చెప్పాల్సిన అక్కర లేదు, మా ఓటు మీకే అనేటువంటి పద్ధతిలో కనపడతా ఉంది. ఇలా మొత్తం మల్కాజిగిరి పార్లమెంటు తెలంగాణలోనే మోడీ గారు మల్కాజిగిరిలో అడుగుపెట్టిన తర్వాత తెలంగాణకే ఒక సంకేతం ఇచ్చినటువంటి నియోజకవర్గంగా, స్ఫూర్తినిచ్చిన నియోజకవర్గంగా కనపడతా ఉంది. ఇవాళ 12 సీట్ల పైబడి గెలిపించాలని చెప్పి అమిత్ షా గారి గడ్డ మీద వారు అప్పీల్ చేసినాడు. ముమ్మాటికి 12 సీట్ల పై సీట్లు గెలిపిస్తామనేటువంటి భావన స్పష్టంగా కనపడతా ఉంది. ఈ అబ్కీ బార్ 400 పార్ అనే నినాదం ఏదైతే ఉందో సౌత్ ఇండియాలో కూడా ప్రజానీకానికి అది నచ్చింది. ఈసారి సౌత్ నార్త్ అనే తేడా లేకుండా, కులం మతం అనే తేడా లేకుండా, పార్టీ జెండా అనే తేడా లేకుండా మోడీ గారే మా ప్రధానమంత్రి అనేటువంటి భావన తొణికిసలాడుతూ ఉంది. బ్రహ్మాండంగా ఉంది, ఎవరు ఊహించలేదు. 10 సంవత్సరాల మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత మోడీ గారికి ఎవరు సాటి రారు. మోడీ గారి హయాంలోనే ఇలా ప్రశాంతత, అభివృద్ధి, ఆత్మగౌరవ బావుట ఎగురుతున్న భావన స్పష్టంగా ఉంది.